దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. అందరం ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
పెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును. సుమారు ఈ మాటలు వినక 2 వారాలు అవుతుంది. ఎందుకంటే మధ్యలో మనకు గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఇవన్నీ రావడం జరిగింది. అయితే ఈ యొక్క వాక్య భాగములో మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఎవరు ఆ విధంగా ధైర్యమును వదిలిపెట్టకుండా ఉన్నారంటే దావీదు దగ్గరకు వచ్చి ఆగాం. దావీదు జీవితంలో అనేక విషయాలను, అనేక అంశాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రస్తావనం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా చేస్తూ చేస్తూ దావీదు జీవితములో ఉన్న 5 రాళ్ల గురించి నేర్చుకుంటూ ఉన్నాం. మొట్టమొదటి రాయి విశ్వాసానికి సూచన, రెండో రాయి విధేయతకు సూచన, మూడో రాయి సేవకు సూచన, నాలుగో రాయి ప్రార్థనకు సూచన, ఐదో రాయి పరిశుద్ధాత్మ యొక్క బహుమానానికి సూచనగా మనము నేర్చుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ క్రమములో 2 విషయాలను చాలా జాగ్రత్తగా నేర్చుకున్నాం. ఒకటి విశ్వాసము, రెండోది విధేయత. దేవునికి స్తోత్రం. ఈ ఆదివారము పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట సేవ. చెప్పండి, సర్వీస్ అండ్ సర్వ్. ఏంటండి? Service and serve. దీనికి ఇంకొక మాట యొక్క అర్థం ఏంటంటే అందించడము. చెప్పండి, ఎక్కడి నుంచి తీసుకుని అందించడము? దేవుని దగ్గర నుంచి తీసుకుని, అర్థమవుతుందా? దేవుని ప్రజలకు అందించడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సౌలుతో ఉన్న పాటున్న సైన్యము దేవుని శక్తిని కనుపరచలేకపోయింది. దేవుడు ఎటువంటి వాడో తెలియచేయ లేకపోయింది. కానీ దావీదు మాత్రము దేవుడు ఎవరో, ఎంత రోషము కలిగిన వాడో, ఏమి చేయగలడో బాగా ఎరిగిన వాడు కనుక దావీదును దేవుడు తన సేవను చేయడానికి కొనసాగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మూడో రాయి దేనికి సూచనగా ఉందంటే సేవ. చెప్పండి, సేవ. లేకపోతే అందించడము. చెప్పండి, అందించడం. ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఎవరన్నా చక్కగా సహకరిస్తూ అన్ని చేస్తే వాడు ఎంత బాగా సహాయం చేశాడో అని అంటాం. లేదంటే వాడు ఎంత బాగా స్నేహం ఆ యొక్క సర్వీసును అందించాడో అని మాట్లాడుతూ ఉంటాం. ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాల సేవలు ఉన్నాయి, కానీ అన్నిటికంటే ఉత్తమమైన సేవ, అనుకూలమైన సేవ, ప్రేమించగలిగిన సేవ, ప్రభు ప్రేమను చూపించగలిగిన సేవ అంటూ ఏదైనా ఉందంటే అది కేవలము దేవుని సేవ మాత్రమే. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. అలా ప్రభు సేవలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. కొంతమందిని చూపిస్తాను. అబ్రహాము, మోషే, యోసేపు, నోవహు, రూతు, దావీదు, యెషయా భక్తుడు, ఏలియా, ఎలీషా, సమూయేలు అన్న లాంటి వారు పాత నిబంధనలో అద్భుతమైన సేవను చేశారు. మరి కొత్త నిబంధనకు వచ్చేపాటికి వారికంటే శ్రేష్టమైన అద్భుతమైన సేవ ఈ భూప్రపంచానికి అందించిన వాడెవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన తర్వాత ఆయన క్రమానములో వచ్చిన వారు ఎవరంటే శిష్యులు. శిష్యుల తర్వాత ఆ క్రమంలో వచ్చిన వారు ఎవరంటే పౌలు గారు, బర్నబాసు, ఇటువంటి భక్తులందరూ కూడా రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. కనుక పాత నిబంధన చూసినా కొత్త నిబంధన చూసినా వీరందరూ కూడా ప్రభువుకు ఉపయోగపడిన సేవను చేశారు. దేవునికి స్తోత్రం.
ప్రభు మెచ్చిన సేవను చేశారు, ప్రభు ఆనందించే సేవను చేశారు. ఈరోజు ఒక ప్రశ్న మన మీదకి వస్తుంది, నీవు ఎవరికి నచ్చిన సేవ చేస్తున్నావు? సేవ అనే ఈ భారం ఒక కాపరిదే కాదు, సంఘముదు కూడా. ఈరోజు ఒకవేళ దేవుడు వారందరిని నిలబెట్టి బహుమతులు ఇచ్చాడు వారికి, మరి ఇప్పుడు మనల్ని నిలబెడితే మన బహుమతి మనం పొందుకోగలుగుతామా, బహుమతిని పోగొట్టుకోగలుగుతామా? ఒకసారి ఆలోచించ. ఎక్కడ గొర్రెలు కాసుకునేవాడు, ఎక్కడ యుద్ధ బరిలో నిలబడి గొలియాతును ఎదుర్కొన్నవాడు? ఆలోచించండి. It is all because విశ్వాసము, విధేయత. దేవునికి స్తోత్రం. ఇది ఎలా జరిగింది? విశ్వాసము ద్వారా, విధేయత ద్వారా ఏం చేయగలుగుతున్నాడు? సేవ. విశ్వాసము లేకపోతే విధేయత లేదు, విధేయత లేకపోతే సేవ లేదు. ఇప్పుడు ఒక పని భారము నీ మీద పెట్టారంటే నీ మీద నమ్మకం ఉంది. రెండోది, నువ్వు వారు చెప్పినట్టు వింటావు కనుక. నువ్వు వినకపోతే, నీ మీద నమ్మకం లేకపోతే ఎవడు ఏ పని నీకు ఇవ్వడు. Same thing with God. దేవునితో కూడా అదే. దేవుడు నిన్ను నమ్మాలి, నిన్ను దేవుడు నమ్మాలి. దేవుని మాటకు నువ్వు విధేయుడవు, విధేయురాయలవ్వాలి. మూడో కోణం ఏంటంటే నిన్ను తన సేవలో ముందుకు వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సేవ అంటే నీ పనులు మానేసి 24 గంటలు సంచులట్టుకుని తిరగమని కాదు, అది కాదు సేవ. ఏంటి సేవ? సంఘములో బలహీనులైన వారిని బలపరచడము సేవ. సంఘానికి రాని వారిని వెళ్ళి దర్శించి వారిని ప్రోత్సహించడము సేవ. కష్టాలలో, బాధలో, ఇబ్బందులో, ఇరుకులో, శ్రమలలో ఉన్నవారికి ఏం భయపడద్దు, మనకు దేవుడు ఉన్నాడు అని చెప్పడము సేవ. అర్థమవుతుందా? మరి అది మనం చేయగలుగుతున్నామా? రాలేదన్నామనుకో, అవ్వబ్బా వచ్చిలేడు ఏంటికో తెలియదు అంటావు. కానీ భారము కలిగి, ఒక బాధ్యత కలిగి, ఒక బరువు కలిగి వెళ్ళి కనుక్కుందాం, ఏం జరిగిందో మాట్లాడదాం, సరిచేద్దాం అనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? మనం ఎంత గొప్ప వాళ్ళమంటే నా పిల్లలు, నా భర్త, నా సంసారము, నా కర్తవ్యము, నా బాధ్యతే గొప్ప బాధ్యత అనుకుంటున్నావు. అది నీ కుటుంబ బాధ్యత. మరి దేవుని కుటుంబాన్ని కూడా చూడవలసిన బాధ్యత ఎవరిది చెప్పండి? నిన్ను ఇప్పుడు సేవ చేయమని నిన్ను ఎవడు దొబ్బట్లేదు. దేవుని వాక్యము ఏమి చెప్పుతుందో కాస్త చెప్పండి అని చెప్పడానికి కూడా అంత భారం మీకు. మళ్ళీ దీనికి అధిక ప్రసంగం ఎట్లా మాట్లాడతారు తెలుసా? చెప్పినాక చేయకపోతే శాపం వస్తుందేమో. నిన్నెవడు సేవ చేయమంటలే, ఇలా చేసేదే బాధ్యత, ఇలా చేసేదే బైబిల్ నాకు చెప్పుతున్న సత్యమని చెప్పడానికి కూడా నోరు రాని పిచ్చి పిచ్చోళ్ళు అన్నాలో మంచి పిచ్చోళ్ళు అన్నాలో నాకు అర్థముగా ఇప్పుడు కన్నా చెప్తారా? ఒకరిని బలపరచడము సేవ, ఒకరిని నిలబెట్టడము సేవ, ఒకరికి ఆదరణకరమైన మాటలు చెప్పడము సేవ. ఒకడు రాలేని వాడుంటే వానికి మార్గము చూపడము సేవ. పొద్దుముకులు వీధుల్లో పడి నా దేవుణ్ణి నమ్ముకో, నా దేవుణ్ణి నమ్ముకో అన్నము సేవ కాదు. ఎవడు కురింగిపోయాడో, ఎవడు జారిపోయాడో, ఎవడు పడిపోయాడో, ఎవడు దిక్కు లేని స్థితిలో ఉన్నాడో వానిని బలపరిచి వానికి దేవుని మాటలు చెప్పి వాని కొరకు ప్రార్థన చేసి మరలా దేవుని తోటలో వారిని చేర్చడమే నిజమైన సేవ. మన కంటిలో దూలాన్ని మనం చూసుకుందాం, ఇతరి కంటిలో దూలం మనకు అనవసరం. ఎక్కడ తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలన్నా ఒక మంచే తీసుకోవాలి కానీ చెడును తీసుకోవలసిన పని లేదు. Serving is more important thing in the life. సహాయము చేయగలిగిన మనస్సు, సహాయము చేయగలిగిన ఉద్దేశాలు నీకు నాకు లేకపోతే మనము దేవుని బిడ్డలము కాం. దేవుని స్వరము విన్నారు, దేవుని మాటకు లోబడ్డారు. అందుకే వారిని ప్రపంచానికి పరిచయం చేసిందే ఈ పరిశుద్ధ గ్రంథము. చప్పట్లు కొడుతూ గట్టిగా దేవుని స్తుతించాను. హల్లెలూయా. వారి విశ్వాసాన్ని, కొన్ని కొన్నిసార్లు వారి లోపాలను, కొన్ని కొన్నిసార్లు వారి శాపములను, కొన్ని కొన్నిసార్లు వారి ఆశీర్వాదములను ప్రపంచానికి తెలియజేసిందే పరిశుద్ధ గ్రంథం. అందుకే నువ్వు నమ్మి విధేయుడిగా ఉంటే నిన్ను లోకానికి పరిచయం చేయగలిగి ఉన్నాడు ఎవరో తెలుసా? దేవుడే. నన్ను నేను పరిచయం చేసుకోవాల్సిన పని లేదు, నిన్ను నీవు పరిచయం చేసుకోవాల్సిన పని లేదు. ఎవరు పరిచయం చేస్తారు? దేవుడే. దేవుడే. ఒకరు నాతో అన్నారు, మీరు బాగా వాక్యాలు చెప్తారు కదా, ఎందుకు మీటింగులో వాడబడరు అన్నారు. అప్పుడు నేనన్నాను, దేవుని టైం ఇంకా రాలేదు నా జీవితంలో. ఇప్పుడు దేవుని టైం ఏంటో తెలుసా? సంఘములను బలపరచడమే నాకు ఇచ్చిన సమయం. ఒకవేళ దేవుడు ఆ సమయం కూడా నాకు ఇచ్చాడనుకో, ఏ సమయం? బయట వెళ్తా, వాడబడతా. ఆయన వాడుకోకపోతే నా జీవితము. కనుక సమయము సందర్భముగా దేవుడు దేనికి వాడుకుంటున్నాడో దానికే మనం లోబడాలి. హెచ్చులు పోకూడదు, తగ్గించబడకూడదు. ప్రభా కరెక్ట్గా ఉన్నా, నువ్వేం చేస్తావు అది చెయ్యి. స్వరం విన్నాడు బైబిల్లో. ఎవరు? యెషయా. ఎవరు వెళ్తారు నా కొరకు? అప్పుడు యెషయా అంటున్నాడు, మే జాऊंगा, मैं हूं, परमेश्वर मेरे को भेजो, मैं जाऊंगा అన్నాడు. ప్రభా నేనున్నాను, నన్ను పంపు, నన్ను వాడుకో. ఈరోజు దావీదు ఆ విధంగా దేవునికి సమర్పించబడ్డాడు గనుక దావీదును దేవుడు బలముగా వాడుకున్నాడు. ఎవరిని చంపడానికి? గొలియాతును చంపడానికి. హల్లెలూయా. నేను ఒక యవనస్తురాలను, నేను చిన్నపిల్లల తల్లిని, లేదంటే నేను కొత్తగా పెళ్ళైనోడిని, కొత్తగా తెలుసుకున్నోడిని అనేది దేవుని దగ్గర సాకులు చెప్పకూడదు. ప్రభా, నా చుట్టుపక్కల పరిధిలో నేను ఎవరికి నీ మాట చెప్పాలో, ఎవరి కొరకు ప్రార్థన చేయాలో, ఎవరిని బలపరచాలో, ఎవరిని ఆదుకోవాలో నువ్వు నాకు నేర్పించగలిగితే, నడిపించగలిగితే నీ చిత్తానికి నేను లోబడతానయ్యా, నీ చిత్తాన్ని నేను చేస్తానయ్యా అని నువ్వు దేవునికి సమర్పించబడగలిగితే ఏదైనా కూడా దేవుడు నీ ద్వారా చేయించగలుగుతాడు. దేవునికి స్తోత్రం. అందుకే కత్తి లేదు చేతిలో, ఈట లేదు చేతిలో, బాణము లేదు చేతిలో. ఏముందంట దావీదు దగ్గర? దేవుని నామం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నేనైతే నా దేవుని నామమున నీ మీదికి వస్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విచిత్రమైన తెలుసా, సేవ చేయడానికి ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు. అంటే ఏ అర్హత కానీ ఏ చదువు కానీ ఏమీ అవసరం లేదు. 12 మంది శిష్యుల్లో ఎంతమంది చదువుకున్నారు అండి? వారు దేవునికి సమర్పించబడ్డారో లేదో భూమిని తలక్రిందులు చేసేటట్టుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎందుకంటే కదా, కొంపల మీద పోయి పడ్డాం కాదు, మనం వీధుల్లోకి పోయి పడ్డాము కాదు. నీ ఉన్న దగ్గరే చేయవలసిన సేవ చాలా ఉంది. ఆ సేవ ఏంటో నువ్వు కనుగొనగలిగితే దేవుడు నిశ్చయముగా నీకున్న పరిస్థితులను బట్టి దేవుడే ముందుకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం.
సహోదర ప్రేమ విషయములో
సహోదర ప్రేమ విషయములో ఒకని యందు ఒకడు
ఒకనియందొకడు అనురాగము గలవారై
ఎలాగంట అనురాగము గలవారై, ఘనత విషయములో ఒకనిని ఒకడు.
ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
హల్లెలూయా. ఈ ప్రపంచంలో ఎన్నో రాగాలు ఉన్నాయి, ఉన్నాయా లేదా చెప్పండి? సంగీతం నేర్చుకున్నోడికి తెలుస్తాయి ఆ రాగం, ఈ రాగం, పోయే రాగం, వచ్చే రాగం, ఉండే రాగం, రాని రాగం అన్నీ. కానీ దేవుడు తన బిడ్డల మధ్య ఉండవలసిన రాగాన్ని ఏం కోరుకుంటున్నాడు ఆయన చెప్పండి? అలా బైబిల్లో ఉంది అది. ఏ రాగము? అనురాగము. హల్లెలూయా. అంటే దేనితో అయినా కలుసుకుని ముందుకు పోయే రాగము. హల్లెలూయా. అనురాగము అంటే దేనితో అయినా కలుసుకుని కష్టమైన, నష్టమైన, శ్రమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఏదైనా వాటిని కలుపుకుని వాటితో ఉంటూ ముందుకు సాగేదే అనురాగము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిచ్చిన అనురాగం ఇది? మనుషులు ఇచ్చింది కాదు. మనుషులు అనురాగాన్ని ఇవ్వలేరు, వేరే వేరే ఇవ్వచ్చు మనుషులు, నేను చెప్పను. కానీ దేవుడు ఏమిస్తాడు? ఈ అనురాగము కనుక మన మధ్యన ఉంటే తర్వాత ఏమంటున్నాడు అక్కడ?
ఘనత విషయములో ఒకనిని ఒకడు.
ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
హల్లెలూయా. నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అంటే సావకూడదంట. అర్థమైందా? ఒకరినొకరు నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప, ఈ గొప్పకు కారణం దేవుడు అని చెప్పాలంట. కానీ మనకి ఇది ఉందా? వాడు నాతో కూర్చోవడానికి సరిపోడు, వాడు నాతో తిరగడానికి సరిపోడు, వాడితో నేను మాట్లాడడానికి వాడు సరిపోడు. ఎన్ని మాటలు మాట్లాడతాం మనం? మాట్లాడతామా లేదా చెప్పండి? మా అమ్మ చెప్పింది వాళ్ళతో స్నేహం చేయకూడదంట. మా నాన్న చెప్పాడు వాళ్ళతో తిరగ. యారా అంటే వాళ్ళకి మాకు స్థాయి చెప్పాలా? స్థాయి అసలు దేవునికి నీకు ఏ స్థాయి సరిపోద్దని దేవుని కొరకు ప్రాణం పెట్టాడు ఆలోచించు. ఇలా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటో తెలుసా? మన మధ్య అనురాగాన్ని దేవుడు ఇవ్వడానికి. హల్లెలూయా. ఇక్కడ ఎవ్వరం గొప్ప కాదు, ఒక దేవుడే, ఒక దేవుడే. బహుశా చిన్న వయసు దేవుడిని అభిషేకించి ఉండొచ్చు. అందుకే నేను నిలబడి మీకు వాక్యాన్ని చెప్తున్నాను. మీరు విశ్వాసులుగా ఉన్నారు, నేను మీకు ఆత్మీయ తండ్రిగా ఉన్నాను, మీ కొరకు ప్రార్థన చేస్తున్నా, మీ కొరకు అనేక మంచి సలహాలు తెలియజేస్తూ సాగుతున్నామంటే దేవుని కృప. దీనిలో గర్వించడానికి నా దగ్గర ఏమి లేదు. వాని దగ్గరికి పోవాలా అనే గర్వము మీకు ఎప్పుడు ఉండకూడదు. చాలామందికి ఆ గర్వం ఉంటుంది లేదా? నేను పోయి అడిగేది ఏంది, వాయనే రావాలి నా కాడికి. నేను ఒక మెట్టు దిగుతాను ప్రభు కొరకు, ఒక మెట్టు కాదు, 10 మెట్లను దిగుతా. నీకు ఆ దమ్ముందా? దిగే దమ్ముందా చెప్పండి? చాలామంది క్రైస్తవులు ఈరోజు విభేదాలు, కక్షలు, క్రోధములు ఇవన్నీ కల్పించుకుని దేవుని సన్నిధికి వస్తున్నారే, వారిని బట్టి ప్రభు స్తుతిస్తున్నాడా? స్తుతించబడుతున్నాడా? ఆలోచించు ఒక్కసారి. ప్రభు కొరకు ఒక మెట్టు దిగినా నష్టము లేదు. నేను అందుకే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ సమస్య ఏంటి, తప్పేంటి అన్ను, మాదేమన్నా తప్పు ఉంటే క్షమించండి. ఒక్క దెబ్బతో అక్కడికి ఏమైపోయింది? అది అయిపోయింది. ఇంకా దాని గురించి ఆలోచించి పీక్కుని నాక్కుంటే వచ్చేది ఏముండదు. నేను ఎవరి కొరకు తగ్గవలసి వచ్చింది? నా కొరకైతే నేను తగ్గను. మళ్ళీ చెప్తున్నా, నా కొరకైతే నేను తగ్గవలసిన పనే లేదు. కానీ ప్రభు కొరకు చచ్చిపోయాను గనుక, ప్రభు నాలో బ్రతకాలి గనుక, ప్రభు గుణాలు నాలో ఉండాలి గనుక నేనేమవుతాను? తగ్గించబడతా. చూద్దాం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం.
కక్ష చేతనైనను
కక్ష చేతనైనను
వృధాతిశయము చేతనైనను వృధాతిశయము చేత
వృధా అతిశయము చేతైనను. రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి కక్ష చేత, రెండోది అంటే అర్థమేంటి?
ఎంత అతిశయించుకున్నా అది ఒకానొక రోజు పోవలసిందే, వృధా. ఏమండి, అవునా కాదా? నేను చచ్చినా వాడి గుమ్మం తొక్కను, ఇది మీసం మీద సవాల్ అంటాడు వీడు. నువ్వు సవాలు చేయొచ్చేమో, దేవుని మేము సవాలు చేయలేం. ఎటువంటి వాడినైనా ప్రేమిస్తాం. కక్షతో, క్రోధముతో, అన్యాయముతో, అక్రమాలతో ఏం చేయాలనుకున్న వారిని కూడా మేము అదే దేవుడు చెప్తున్నాడు, ప్రేమించు. ప్రేమకు మించిన ఆయుధము ఏది కూడా లేదంటండి. ప్రేమ సమస్త దోషములను కప్పును. మనం అంటాం కదా, చచ్చిన వాడు గుమ్మం దొక్కేది లే, చచ్చిన వాడు ఇంటికి వెళ్ళేది లే. ఉండేది ఒక బతుక, ఉండేది రెండేమైనా ఉన్నాయా, మూడేమైనా ఉన్నాయా? ఉండేది ఒక్కదానికి ఎంత గింజుకుంటామో. ఏంటి, మీకు ఒక మాట చెప్తాను. ఎముకలు ఎంతమందికి ఇష్టం? మటన్ ఎముకలు, మూలుగా. ఏంటి ఎంతమందికి ఇష్టం మూలుగా అంటే? నేనైతే అది పిప్పు చేస్తా కానీ విడిచిపెట్టాను, ఉన్నది అని చెప్తున్నా. ఎందుకంటే ఆ మూలుగులో ఉన్న ఆ గొజ్జు చాలా రుచిగా ఉంటుంది. చెప్పండి, చాలా రుచిగా. దాన్ని ఎప్పటి వరకు ఉపయోగిస్తారంటే ఆ గుజ్జు లోపల ఉన్నంత వరకే. ఒక్కసారి అన్నాక అంతా వచ్చేసాక దాన్ని ఎవడన్నా పెట్టుకుంటాడా చెప్పండి? ఇప్పుడు ఈ మీసాలు ఇటు తిప్పేటోళ్ళందరూ గుజ్జు లేని వాళ్ళు అన్నమాట. అందుకు చెప్పినా నేను అర్థం అవడానికి. ఎటువంటి వాళ్ళు ఈ రోషాలు, ఎట్లాంటి వాళ్ళు? ఇంకా గుజ్జు లేకపోతే నువ్వేం పనికి వస్తావురా, దేనికి పనికి వస్తావు? ఈ కక్షలు క్రోధాలు ఇవి పెట్టుకోవడానికైనా బతుకు? బ్రతికినంత కాలం ప్రేమగా, బ్రతికినంత కాలం ఒకరినొకరు సహాయం చేసుకుంటూ, బ్రతికినంత కాలం ఒకరినొకరు కౌగలించుకుంటూ ఆదరించుకుంటూ ముందుకు సాగే అద్భుతమైన జీవితానికి మించిన జీవితం ఈ ప్రపంచంలో ఏది లేదు.